అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షుడు హుసేన్ వలి భవన నిర్మాణ కార్మికులకు మంగళవారం పలు కీలక సూచనలు చేశారు. ఇటీవల దొర్నిపాడుకు చెందిన రాజా హుసేన్ అనే భవన నిర్మాణ కార్మికుడు ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తగిలి చనిపోవడంతో కార్మికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు బీమా సదుపాయాల గురించి తెలియజేశారు. భవన నిర్మాణ కార్మిక సంఘంలో ప్రతి ఒక్క కార్మికుడు సభ్యత్వ కార్డును కలిగి ఉండాలని ఆయన సూచించారు. దీనివలన పలు ప్రయోజనాలు వారికి కలుగుతాయని అన్నారు. ఏదైనా దురదృష్టవశాత్తు అనుకోని సంఘటన జరిగినప్పుడు సభ్యత్వం కలిగిన కార్మికులకు యూనియన్ అండగా నిలుస్తుందని హుసేన్ వలీ సూచించారు. బిల్డింగ్ పనులు చేసేటప్పుడు కార్మికులు కూడా తగు జాగ్రత్తలు పాటించాలని హుసేన్ వలీ సూచించారు.
అందరికీ నమస్కారం. నా ఆళ్లగడ్డ భవన నిర్మాణ కార్మిక సంఘంలో ఈరోజు ఇన్ ముఖ్యంగా ఇంటోళ్లకు తెలియజేయడం ఏమనగా, మనము ఎంతో లక్షలు పెట్టి ఒక బిల్డింగ్ కడుతున్నాం. నలభై లక్షలు కానీ ముప్పై లక్షలు కానీ అంతా పెట్టి డబ్బులు పెట్టి బిల్డింగ్ కడుతున్నాం. నా ఒక వర్కర్ను ఒక బిల్డర్ కానీ సబ్ కాంట్రాక్టర్ కానీ కార్డు తీసుకున్నాడా లేదా అని మీరు కంపల్సరీగా అడగరినా. ఎందుకంటే ఒక బిల్డర్ వచ్చేసి ఒక ఆరు వేల రూపాయలు, సబ్ కాంట్రాక్టర్ వచ్చేసి మూడు వేల రూపాయలు, వర్కర్ వచ్చేసి వెయ్యి రూపాయలు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆరు వేల రూపాయలు కట్టి ఒక బిల్డరు కార్డే తీసుకోలేని వాళ్ళు తప్పుగా అనుకాకరి ఉన్నమాట చెప్తున్నాను. కార్డు తీసుకోకపోతే మనం లక్షల లక్షలు కాంట్రాక్ట్ ఏ విధంగా ఇవ్వాలా అని కూడా మీరు గమనించాలా. ఎందుకంటే ఒక ఆరు వేల రూపాయలు పెట్టి ఒక బిల్డరే కార్డు తీసుకోలేకపోతే మనం లక్షల రూపాయలు ఇచ్చే బిల్డింగు మనకి ఏ విధంగా పూర్తి చేయగలడు, చేస్తాడా లేకుంటే మధ్యలోనే వదిలిపెట్టిపోతాడా అని కూడా మీరు కొద్దిగా గమనించాలి. ఖచ్చితంగా కార్డు కూడా తీసుకోవాలనేది కూడా కంపల్సరీ అడ అడగరినా ప్రతి ఒక్క ఇంట్లో కూడా రిక్వెస్ట్గా చెప్తున్నాము. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మన దొన్నిపాటులో ఒక ఎలివేషన్కు సార్ వేస్తూ కరెంట్ షాక్ తగిలి చనిపోయాడు వర్కరు. అందుకు వాళ్ళు ఏం చేశారంటే ఆ ఇంటి చనిపోయిన వ్యక్తి వాళ్ళ కుటుంబం పోయి ఆ ఇంటోళ్ళకు ఇరవై లక్షల రూపాయలు డిమాండ్ చేసింది. అంటే మా వర్క మా కొడుకు మా చనిపోయాడు ఇక్కడ, మీ పని చేస్తా మీ బిల్డింగ్ పని చేస్తున్నాడు కాబట్టే కదా చనిపోయింది, అందుకు కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఈ డబ్బులు ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేసినారు వాళ్ళు. మళ్ళీ మధ్యలో పంచాయతీ చేసి ఒక నాలుగు లక్షల రూపాయల వరకు ఇవ్వడం జరిగింది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే అదే కనుక కార్డు తీసుకొని ఉండింటే ఒక యూనియన్ ఆఫీస్ కాడికి వచ్చి సలహా తీసుకొని ఒక వర్కర్లు ఇంత వేయడమా, ప్రతి ఒక్కరు కూడా యూనియన్లో ఇంత చందా వసూలు చేసి అతని అతని కుటుంబానికి అందజేస్తాం అన్నమాట. ఎందుకంటే ఒక ఇంటోళ్ళు అమౌంటు డబ్బులు ఉండేవాళ్ళు ఉంటారు, డబ్బులు లేని వాళ్ళు ఉంటారు. డబ్బులు లేని వాళ్ళ కాడికి పోయి మనం ఏ విధంగా మనము రిక్వెస్ట్గా వాళ్ళకు చేయగలం? అందుకు కాబట్టి నా ప్రతి ఒక్క ఇంటి ఓనరు కూడా కంపల్సరీగా కార్డు ఉందా లేదా ఇంకా లేబర్ కార్డు ఉందా లేదా కూడా అడగండి. ఇంకోటి కూడా ఇంకా త్వరలో మేము ఒక ఇన్సూరెన్స్ ప్లాన్ కూడా చేస్తున్నాము. ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్క వర్కర్ కూడా ఇన్సూరెన్స్ ఉండాలని మేము ప్లాన్ చేయాలనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంకోటి కూడా నా వర్క్ చేసే కాడ మీరు వచ్చానే వర్కర్లను కంపల్సరీగా ఒకటి రూల్స్ అనేది పెట్టండి. తాగి పని చేస్తున్నాడా, మందు తాగి పని చేస్తున్నారా లేదా కూడా ఒకటి గమనించి ప్రతి ఒక్కరు కూడా ఒక రూల్ పెట్టారు. మందు తాగిన వాళ్ళు పని చేయకని ఒక రూల్ ఖచ్చితంగా తాండి. ఇంకోటి కూడా కార్డు ఉందా లేదా అని కంపల్సరీగా ఇంటి వాళ్ళు అడగాల. ఎందుకంటే ఈ కార్డు వలన ఏదైనా కాల్లో చెయ్యో ఇరిగినా ఇంటి మీద ఇంటోళ్ళ మీద రియాక్షన్ కాకుండా యూనియన్ కార్డుకి వచ్చాక యూనియన్ తరపున పోయి ఏదో ఇంటోళ్ళకు కూడా రిక్వెస్ట్గా మేము కూడా అంత ఇంత ఇయ్యరన్నా అని చెప్పి మీకు కూడా సాల్వ్ చేయనుకుంటా. ఎందుకంటే వెనకమ్మడే రియాక్ట్ అయ్యి ఇంటోళ్ళ కాడికి పోకుండా చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఈ పని చేయను. ఎందుకంటే మీరు కూడా ఇంటోళ్ళు కూడా నా నా దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీ పని చేస్తున్నాడంటే పైన టోపీ, నెత్తి మీద టోపీ ఉందా లేదా, కరెంటు తీగలు దగ్గర ఉన్నాయంటే కనీసం చేతులకు గ్లౌజులు వేసుకోవడమా అని కూడా కొద్దిగా ఎంక్వైరీ చేయలేను. ఎందుకంటే బిల్డర్కు చెప్పడం నేర్చుకోరి కంపల్సరీ. ఎందుకంటే ఇంటికా ఇంటి వద్ద ఏదైనా జరిగిందనుకో ప్రమాదం, ఇప్పుడు ఆ బిల్డింగ్ కాడ పడి చనిపోయారంటే కనుక మనకే బ్యాడ్ నేమ్ వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఎవరో చెప్పినా కానీ ఈ పలానా బిల్డింగ్ కాడ చనిపోయాడు, పలానా బిల్డింగ్ చనిపోయాడు, ఊరల్లో మొత్తం తెలిసిపోతారు. సపోజ్ కంపల్సరీ అయినా ఒక రూల్స్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే ఇల్లు కట్టుకోవడం ఒక ఇల్లు కట్టుకోవాలనేది ఒక కళ. అది ఈ రూపంలో ఏదైనా జరిగిందనుకో ఏ విధంగా ఉంటుంది కొద్ది గమనించి ప్రతి ఒక్కరు కూడా ఒక రూల్స్ అనేది పాటించారన్నా. నమస్కారం అన్న.